నల్గొండ నియోజకవర్గం తిప్పర్తి మండలం మాజీ జెడ్పీటీసీ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు తండు సైదులు గౌడ్ 50వ జన్మదిన సందర్భంగా శనివారం తిప్పర్తి మండల కేంద్రంలోని మండల పార్టీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు తండు నరసింహ, మండల పార్టీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ తండు సైదులు గౌడ్ తిప్పర్తి జెడ్పీటీసీగా సుదీర్ఘకాలంగా నల్గొండ నియోజకవర్గ వ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అనునిత్యం పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటున్న నాయకుడని అన్నారు. భవిష్యత్తులో వారు మరిన్ని విజయాలు అందుకోవాలని శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు నాగేశ్వరరావు, శ్రీను, జానయ్య, లక్ష్మయ్య, వివిధ గ్రామ శాఖ అధ్యక్షులు, మాజీ సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
తండు సైదులు గౌడ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన బీఆర్ఎస్ మండల తరఫున మండల కమిటీ అందరూ పాల్గొని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇక్కడికి ఇచ్చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు రవీంద్రన్న గారికి, నాగేశ్వరరావు గారికి, శ్రీను, కొమ్ముగిరి, బాలయ్య, దుండు వెంకన్న, నేర్పతుల జానయ్య, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సైదులు గౌడ్ తిప్పర్తి మండలమే కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా పెళ్లి కానుకగా పుస్తమిటల ఖర్చు కిందగా 10,000, 20,000 తనకు ఎంత చేతనైతే అంత ఇచ్చుకుంటూ ఒక 15 ఏళ్ల నుంచి ఈ విధంగా చేసుకుంటూ తన ట్రస్ట్ నుంచి ఎంతో కృషి చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా మన యొక్క దేవాలయాలకు ఏ ఊర్లో కానీ ఏ దేవుడి గుడి కట్టిస్తున్నా తన వంతు సహాయంగా ప్రతి గుడికి దాదాపు ఒక 100-150 గుళ్ళకు కూడా సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా తిప్పర్తి గ్రామంలోని ప్రతి బీసీ బిడ్డకు మరియు ఎస్సీ, దళితులు, మైనార్టీ అందరికి కూడా నేనున్నానంటూ ప్రతి ఒక్కరికి ఏ బాధ వచ్చినా కూడా చెప్పగానే వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఇంత కృషి చేస్తున్నందుకు వారు ఇంకా ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
తండు సైదులు గౌడ్ గారి జన్మదిన వేడుకలకు వచ్చేసినట్టు మండల పార్టీ మండల పార్టీ కార్యకర్తలందరికీ మరొకసారి తండు సైదులు గౌడ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, సైదులు గౌడ్ గారు అనేక సంక్షేమ పథకాలు తన సొంత ఫౌండేషన్ నుంచి, చంద్రం ఫౌండేషన్ నుంచి ఎంతో మంది పేదవారికి విద్యనే కాకుండా గుళ్ళకైనా బళ్ళకైనా పెళ్లి కానుకలుగా ఎంతో మందికి సాయం చేసుకుంటూ వస్తున్నారు. అలాంటి మన జెడ్పీటీసీ గారు బడుగు బలహీన ఆశాజ్యోతి, మైనార్టీలకు, బీసీలకు అందరికీ అతీతంగా ఉంటూ ఎవరికి ఆపద ఉన్నా నేను ఉన్నానని వెన్నుతట్టే మన సైదులు గౌడ్ గారికి ఈరోజు మండలంలో నుంచి అత్యధికంగా జనాలు వచ్చి, కార్యకర్తలు వచ్చి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, సైదులు గౌడ్ గారు ఆరు ఆరోగ్యాలతోటి నూరేళ్లు ఉంటూ ఉన్నతమైన పదవులు సాధిస్తూ మళ్ళసారి ఇంకా 5 సంవత్సరాల ఎమ్మెల్యేగా మనం ఇదే సెంటర్లో అత్యధిక మేరతో గెలిపించుకొని బర్త్డే తెలిపేయాలని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తలకు నా వందనాలు తెలియజేసుకుంటున్నాను.
మరియు అన్న మాజీ జడ్పీ తిప్పర్తి సైదులు గౌడ్ అన్న గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వివిధ గ్రామాల నుంచి తన యొక్క అభిమానులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు భారీ ఎత్తున తిప్పర్తి సెంటర్కు వచ్చి టపాకులు కాల్చి తన యొక్క జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి అత్యంత ఆడంబరంగా సంబరాలు జరుపుకోవడం జరిగింది. అన్నగారికి మనస్ఫూర్తిగా మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఉన్నతమైనటువంటి పదవులు అధిరోహించి మాకు మరియు అందరికీ కూడా పేద బడుగు బలహీన వర్గాల అందరికీ కూడా ఉన్నతంగా సహాయం చేయాలని కోరుకుంటూ దేవుడి ఆ భగవంతుని కోరుకుంటూ ఉన్నతమైనటువంటి జీవితాన్ని కల్పించి మంచి ఆరోగ్య స్థితిలో ఉండి మరెన్నో జన్మదినాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరి తరఫున మండల కమిటీ తరఫున జన్మదినాలు.